శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, ఇందాకలా అక్కతో మాట్లాడుతుంటే మీరు విన్నట్టున్నారు, ఏమైనా తప్పుగా మాట్లాడానా అంటారు అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడావు, నీకు నోరు లేదని చెప్పి ఆ అనన్య నీపై పెత్తనం చలాయించాలని చూస్తుంది. రేపటి రోజున ఆనంద భైరవి స్థానంలో నువ్వు నిలబడాలంటే ఇలానే ఉండాలి. ఇప్పుడే నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, ఇదంతా మీ ప్రోత్సాహమే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళు, వెళ్ళి దర్శన్ని కలువు అని ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య ఆనంద భైరవి ముందు నుంచి వెళ్తూ ఉంటే ఆనంద భైరవి చిటిక వేసి అనన్యను పిలుస్తుంది. అనన్య అక్కడే నించుని ఆనంద భైరవి వైపు చూస్తుంటే, జ్యోతి మంచినీళ్ళు తీసుకురా అని ఆనంద భైరవి చెప్తుంది. పనమ్మాయి జ్యోతి మంచినీళ్ళు తీసుకురాగానే, ఇందాకలా నీకు తగిలిన షాక్కి గొంతులో నుంచి మంచినీళ్ళు తీసుకురా అన్న మాట కూడా వచ్చేలా లేదు కదా అనన్య, మంచినీళ్ళు తాగు అని ఆనంద భైరవి అనన్య చేతిలో మంచినీళ్ళ గ్లాస్ పెట్టి, ఎలా ఉంది కోడలి దెబ్బ, ముందు ముందు ఇంకా ఉంటుంది, చూస్తూ ఉండు, గొంతులో తడి ఆరిపోయిందేమో జాగ్రత్త అని ఆనంద భైరవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళు అసలు ఏం చేయబోతున్నారు అని అనన్య షాక్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరి చేతిని పట్టుకుని తన ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక లహరి చేయి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. లహరి, నిన్ను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను, అందుకే నిన్ను రమ్మని ఫోన్ చేశాను, తప్పుగా అనుకుని ఉంటే క్షమించు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. తప్పుగా ఎందుకు అనుకుంటాను కూడా అలానే అనిపిస్తుంది ప్రకాష్, ఇద్దరం లవ్లో ఉన్నాం కదా, అస్తమానం నీకు గుర్తుకు వస్తూ ఉంటాను, అస్తమానం గుర్తుకు వచ్చినప్పుడల్లా నిన్ను కలవటం కుదరదు కదా, అందుకని చెప్పేసి ఫోటోని ఒకదాన్ని తీసుకుని నీ ఫోన్లో భద్రంగా పెట్టుకో అని ప్రకాష్కి లహరి చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాష్, ఒసే పిచ్చి మొహందానా, ఆ పనిలోనే ఉన్నానే అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక ప్రకాష్ లహరికి తెలియకుండా ఇంట్లో ఒక కెమెరా పెడతాడు. ఇప్పుడు ప్రకాష్ లహరి మాట్లాడుకుందంతా కూడా ఆ కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ విషయాన్ని ప్రకాష్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి ప్రకాష్, ఏం ఆలోచిస్తున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది. నీ అందమైన మొహాన్ని కళ్ళతోనే ఫోటో తీసుకుని మనసులో పదిలంగా దాచుకున్నాను లహరి, ఎందుకంటే పెళ్ళికి ముందు ఫోటోలు వీడియోలు అంత సేఫ్టీ కాదు, అది నీకే మంచిది కాదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నీలో ఉన్న మంచితనమే నచ్చింది ప్రకాష్ అని లహరి చెప్తూ ఉంటుంది. అతి త్వరలోనే విశ్వరూపం ఏంటో చూస్తావులే లహరి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ ఒక్క నిమిషం ఇలాగనే కూర్చో, ఇప్పుడే వస్తానని చెప్పి లహరి దగ్గర నుంచి పక్కకు వెళ్తాడు. ఇక దర్శన్ ఇంటికి రాగానే శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి ఏమండి అని చెప్పి పిలవటంతో దర్శన్ షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తాడు. శరణ్యను చూసి, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, ఇంటికి రావద్దని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీ భార్యని ఇక్కడే ఉండాలి కదా అని శరణ్య అంటుంది. నీకు క్లియర్గా చెప్పాను కదా, డివోర్స్ నోటీస్ కూడా పంపించాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని దర్శన్ అడుగుతుంటాడు. ఏమండి మీరు క్లియర్గానే చెప్పారు, కానీ మిమ్మల్ని విడిచి ఉండలేమునండి, 2 రోజులు మిమ్మల్ని విడిచి ఉన్నందుకే ప్రాణం పోయినట్టుందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ముందు బయటకు నడు అని దర్శన్ అంటాడు.
అయ్యో క్షమించండి అండి, ఇక మీదట ఎప్పుడూ తప్పు చేయనండి, ప్లీజ్ అండి క్షమించండి అని శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకుంటుంది. నువ్వు కాళ్ళు పట్టుకున్నా చేతులు పట్టుకున్నా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడు అని చెప్పి దర్శన్ అంటాడు. ప్లీజ్ అండి ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే డైలాగులు బాగానే చెప్తున్నావు, వీధి నాటకాలు దగ్గర వేయొద్దు, మర్యాదగా బయటకు నడు అని దర్శన్ అంటాడు. అయ్యో అలా మాట్లాడకండి, పెళ్ళయ్యి 10 రోజులు కూడా కావట్లేదు, ఇద్దరం విడివిడిగా ఉంటే చూసే వాళ్ళంతా కుటుంబ పరువు పోతుందండి, ప్లీజ్ అండి అర్థం చేసుకోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న దర్శన్ కోపంగా నువ్వు ఇంటికి తిరిగి వస్తే చచ్చిపోతా అన్నాను, అయినా కూడా నువ్వు ఇంటికి వచ్చావంటే ప్రాణాలు పోవాలనేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవేం మాటలండి, మీరు సంతోషంగా ఉండాలి, అలా అని చెప్పి మీకు దూరంగా ఉండలేమను, మీరు లేరన్న మరుక్షణమే కూడా చచ్చిపోతాను అని శరణ్య మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకుంటూ ఉంటుంది. ఆ నిర్ణయంతోనే వచ్చానండి, చెప్పండి మీరు వద్దంటే కనుక చచ్చిపోతాను, ఇదిగోండి చూడండి అని శరణ్య ఒక బాటిల్ని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఏంటది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీరు ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమంటారో అప్పుడే చచ్చిపోతానండి, ప్రాణాలను సంతోషంగా వదిలేస్తానండి, ఇప్పుడు నిర్ణయం మీదే, పొమ్మంటారా చచ్చిపోమ్మంటారా అని శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ కోపంగా ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి వచ్చి దర్శన్ ఏమంటున్నాడమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా లాక్ చేశాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి సంతోషంతో శరణ్య చెంపల మీద తడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ జ్యూస్ తీసుకుని లహరి దగ్గరికి వస్తాడు. ఏంటి ప్రకాష్ అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. సంతోష సమయాన్ని ఇద్దరం సెలబ్రేట్ చేసుకోవద్దా అని ప్రకాష్ అంటాడు. సరే అయితే అని చెప్పి లహరి అంటుంది. ఇక ప్రకాష్ ట్యాబ్లెట్స్ కలిపిన జ్యూస్ని లహరికి ఇస్తాడు. లహరి జ్యూస్ తీసుకుని జ్యూస్లో ఏం కలిపావు ప్రకాష్ అని అడుగుతూ ఉంటుంది. ఇలా బుక్ అయిపోయానేంటి అని చెప్పి ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ప్రకాష్ ఏం మాట్లాడట్లేదు, జ్యూస్లో నీ ప్రేమే కలిపావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును లహరి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక జ్యూస్ తాగు లహరి అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు ప్రకాష్, ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాము, ఒకరి ప్రేమలో ఒకరు ఉన్నాము, అలాంటప్పుడు దేన్నైనా పంచుకోవాలి, ఒక గ్లాసులోనే ఇద్దరం జ్యూస్ తాగుదాము అని చెప్పి ప్రకాష్ చేతిలో గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి లహరి చేతిలో ఉన్న గ్లాసులో జ్యూస్ తాగుదాం అంటుంది. ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను, ఇప్పుడు ఈ జ్యూస్ తాగితే గనక మత్తులోకి వెళ్ళిపోతాను, దెబ్బ అయిపోతుంది అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఎలానైనా కవర్ చేయాలని చెప్పి మనసులో అనుకుని వెంటనే లహరి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, ఏది పంచుకోవాలన్నా పెళ్ళైన తర్వాతే అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే సరే అని చెప్పి లహరి అంటుంది. ఇక ప్రకాష్ తన గ్లాస్ తీసుకుని జ్యూస్ తాగుతూ ఉంటాడు. లహరి మాత్రం ప్రకాష్ని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి లహరి అలా చూస్తున్నావు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. I love you Prakash అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే జ్యూస్ తాగుతున్న లహరికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ప్రకాష్ లహరిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక లహరి కళ్ళు తిరిగి మెల్లగా అలా సోఫాలో పడిపోతుంది. అప్పుడు ప్రకాష్ వీడియోలో రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పి చెక్ చేసి వెంటనే లహరిని ముద్దు పెట్టుకుంటున్నట్టు, లహరిని మీద పడుకోబెట్టుకుంటున్నట్టు అలా యాక్ట్ చేస్తూ ఫోటోలు దిగుతూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా అత్తాకోడలు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏమో ఆనంద భైరవి ఆత్మగౌరవాన్ని దించేద్దాం అనుకుంటుంటే ఈ శరణ్యేమో తోనే ఛాలెంజ్ చేసింది. ఆనంద భైరవి గౌరవాన్ని కాస్త కూడా కదిలించలేవని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తే ఎలా అమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, ఏం చేయాలో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు కాంచన ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అనన్యకు చెవులో ఏదో చెప్తూ ఉంటుంది. సూపర్ అమ్మ అని చెప్పి అనన్య చెప్తుంది. వెంటనే ఫాలో చేద్దాం మమ్మీ అని చెప్పి కాంచన డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. అనన్య వైపు చూసి సైగ చేస్తుంది. అనన్య కూడా ఓకే అని చెప్పి కాంచనకు సైగ చేస్తుంది. అప్పుడు కాంచన ఇంట్లో ఎవరూ లేరా ఏందమ్మి, టిఫిన్ అయినా కూడా ఒక ముద్ద టిఫిన్ పెట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య వచ్చి టిఫిన్ పెడతాను కూర్చోండి పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు కాంచన వెళ్ళి ఆనంద భైరవి కుర్చీలో కూర్చుంటుంది. ఏందమ్మి అలా చూస్తున్నావు, టిఫిన్ పెట్టు అని కాంచన అడుగుతూ ఉంటుంది. టిఫిన్ పెడతాను కానీ ఆ కుర్చీలో కాదు, ఇటువైపు కూర్చో పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏందమ్మి షుగర్ ఎక్కువైపోయింది, టిఫిన్ పెట్టమంటుంటే ఆ కుర్చీ ఈ కుర్చీని గోల్ చేస్తున్నావు, ముందు అర్జెంటుగా టిఫిన్ పెట్టమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అది అత్తయ్య గారి కుర్చీ, అత్తయ్య గారి కుర్చీలో నువ్వు కూర్చోడానికి వీల్లేదు, మర్యాదగా యువతల కుర్చీలో కూర్చో పెద్దమ్మ, అప్పుడే నీకు టిఫిన్ పెడతాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి వస్తూ ఉంటుంది. లీలావతిని చూసిన కాంచన అబ్బా అమ్మా ఆకలి అని చెప్పి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.